స్టార్టింగ్ మన దగ్గర షార్ట్ నెక్లెస్ ఇది 230 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇది లక్ష్మీదేవిది 380 రూపీస్. కాసులది లక్ష్మీదేవిది 330 రూపీస్. ఫుల్ ఏడీ వర్క్లో మ్యాట్ ఫినిషింగ్లో 1150 రూపీస్ ఓన్లీ. దీంట్లో షార్ట్ కూడా ఉంది అండ్ లాంగ్ కూడా ఉంది. షార్ట్ వచ్చేసి 620 రూపీస్ పడుతుంది, లాంగ్ వచ్చేసి మనకు 850 రూపీస్ పడుతుంది.
ఇది కాంబో అయితే మొత్తం 3200 రూపీస్ పడతాయి. విక్టోరియన్ కలెక్షన్ మెహందీ పాలిష్లో స్టార్టింగ్ 5000 అట్లా స్టార్టింగ్ ఉందా ఇందులో. ఇది vaddanam చూపిస్తా ఇప్పుడు. ఇది మ్యాట్ ఫినిషింగ్లో 350 స్టార్టింగ్ ప్రైస్ ఉందా. బీడ్స్ కూడా బాగుంది. ఇది గోల్డ్ బీడ్స్. ఇది 1 గ్రామ్ గోల్డ్ జీజే పాలిష్. ఇది యాంటిక్ నక్షి ఫినిషింగ్ బ్రైడల్ కోసం అయితే బాగుంది. ఇది జీజే పాలిష్లో ఇది మొత్తం బ్రైడల్ సెట్. ఇది 220 రూపీస్ స్టార్టింగ్ ప్రైస్ ఉందా. కడియం బెంగల్స్ ఉందా.
Okay, welcome to PF Fashion Jewellers. మా షాప్ వచ్చేసి అఫ్జల్గంజ్ బస్ స్టాండ్ దగ్గర ఉంది, ఉస్మానియా హాస్పిటల్ దగ్గర. మన దగ్గర వచ్చేసి అన్ని యాంటిక్స్ ఐటమ్ ఉంటాయి, షార్ట్, లాంగ్, జీజే, సిల్వర్. ఇప్పుడు వచ్చేసి ఒక్కొక్క కలెక్షన్ చూద్దాం మనం. ఇది వచ్చేసి స్టార్టింగ్ మన దగ్గర షార్ట్ నెక్లెస్ ఇది 230 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో మీకు ఎన్ని బల్క్ పీసెస్ కావాలి, బల్క్ పీసెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. రీసేలర్ కోసం వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. మరి వీడియో కాల్కి వచ్చేసి మినిమం వచ్చి 10,000 రూపీస్ బిల్లింగ్ ఉంటుంది వీడియో కాల్ కోసం. చిక్ చాకర్ దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. మనం స్టార్టింగ్ వచ్చేసి 230 నుంచి స్టార్టింగ్ ఉంది. 280, 350 అలా వెరైటీగా ఉంటుంది, వేరే వేరే మోడల్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్లో చూడండి, ఇది షార్ట్ నెక్లెస్. దీంట్లో వచ్చేసి మీకు 480 రూపీస్ పడుతుంది ప్రైస్. నెక్స్ట్ ఈ వెంకటేశ్వర స్వామిది 360 రూపీస్. అన్నిట్లో మన దగ్గర బల్క్లో అవైలబుల్ ఉంది స్టాక్. వీడియో కాల్ కావాలి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, రీసెల్లింగ్ కోసం కూడా ఉంది. అండ్ దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటుంది. ఇది గ్రీన్ కలర్ ఉంది, దీంట్లో వచ్చేసి పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఈ టైప్లో చూడండి, ఇది 550 రూపీస్ ఓన్లీ షార్ట్ నెక్లెసెస్. ఇది లక్ష్మీదేవిది 380 రూపీస్. నెక్స్ట్ నాన్ థర్డ్ టైప్, దీంట్లో వచ్చేసి కలర్స్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి మనకు 520 రూపీస్ పడుతుంది. వైట్ కలర్, దీంట్లో వచ్చేసి ఇది పింక్ ఉంది అండ్ నెక్స్ట్ పింక్ వైట్ ఉంది. ఈ టైప్ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో వచ్చేసి pink, pink white and white కంప్లీట్గా. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్లో షార్ట్ నెక్లెస్ 650 రూపీస్. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది గ్రీన్ ఉంది, mint colour, pink, multi, 4-5 colours ఉన్నాయి. దేంట్లో అయితే కలర్స్ అవైలబుల్ ఉంటే దాంట్లో కలర్స్ చూపిస్తారు మీకు. ఇది వచ్చేసి 620 రూపీస్ పడుతుంది మీకు ఓన్లీ అన్కట్ స్టోన్లో. ఇది వితౌట్ స్టోన్ కాసులది లక్ష్మీదేవిది 330 రూపీస్ షార్ట్. దీనికి ఈ టైప్లో బుట్టలు వస్తాయి, ఫుల్ ఏడీ వర్క్లో మ్యాట్ ఫినిషింగ్లో 1150 రూపీస్ ఓన్లీ. దీంట్లో కూడా 2 కలర్స్ ఉంటాయి, గ్రీన్ అండ్ పింక్ ఉంటుంది.
Next mehndi finishing 750 rupees only. Ear rings అన్నింటిలో ఉంటాయి. కొన్ని ఐటమ్స్ సిమిలర్గా లాంగ్ కూడా అవైలబుల్ ఉంటాయి. దీంట్లో షార్ట్ కూడా ఉంది అండ్ లాంగ్ కూడా ఉంది. షార్ట్ వచ్చేసి 620 రూపీస్ పడుతుంది, లాంగ్ వచ్చేసి మనకు 850 రూపీస్ పడుతుంది. డిఫరెంట్ మోడల్ కొంచెం 720, 950. లాంగ్ వచ్చేసి మీకు 950 పడుతుంది. ఇది చెప్పేది అన్ని హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాను, దీంట్లో రీటైల్ ప్రైస్ కాదు ఇది. అంటే 750 రూపీస్ పడుతుంది షార్ట్. దీంట్లో సేమ్ లాంగ్ అంటే లాంగ్ వచ్చేసి మీకు 980 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఈ టైప్లో చూడండి, కొంచెం యాంటిక్ 2200. దీంట్లో సేమ్ షార్ట్ అంటే షార్ట్ వచ్చేసి మనకు 1690 పడుతుంది, 680 రూపీస్ షార్ట్. దీనికి ఈ టైప్లో ఇయర్ రింగ్స్ వస్తాయి సెట్. లాంగ్ వచ్చేసి మనకు 900 రూపీస్ పడుతుంది. సింపుల్ ఐటమ్స్ చాలా ఉన్నాయి దీంట్లో వచ్చేసి మీకు షాప్లో చూసి మీకు చాలా వెరైటీస్ ఉంటాయి దీంట్లో. ఇంకా ఇది లాంగ్ వచ్చేసి మనకు 890 రూపీస్ పడుతుంది. దీంట్లో సేమ్ షార్ట్ కావాలంటే షార్ట్ వచ్చేసి మనకు 650 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్లో గుత్త పూసలు వితౌట్ లాకెట్. ఇది దీంట్లో గుత్త పూసలు కూడా మోడల్స్ ఉన్నాయి దీంట్లో చాలా. ఇది సింగిల్గా ఉంటుంది, 1120 రూపీస్ పడుతుంది ఇది లాంగ్. దీంట్లో షార్ట్ కావాలంటే షార్ట్ వచ్చేసి మీకు 750 రూపీస్ పడుతుంది. ఇది యూ షేప్లో 1420 లాంగ్, షార్ట్ వచ్చేసి 950 రూపీస్ పడుతుంది యూ షేప్లో. దీన్ని బ్రైడల్ కావాలంటే బ్రైడల్ కూడా తీసుకోవచ్చు, అండ్ ఓన్లీ లాంగ్ షార్ట్ కావాలంటే లాంగ్ షార్ట్ కూడా తీసుకోవచ్చు. ఇది కంటా మోడల్ 520 రూపీస్. ఈ టైప్లో బుట్ట ఉంటుంది దీనికి. దీనికి కస్టమైజ్ చేయాలంటే కస్టమైజ్ కూడా చేసిస్తారు మీకు. కింద బీడ్స్ కావాలంటే బీడ్స్ కూడా పెట్టిస్తారు, దానికి సపరేట్ ఛార్జెస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్లో 900 రూపీస్, షార్ట్ వచ్చేసి 720 రూపీస్ పడుతుంది. ఓన్లీ కాసులది బొట్టుమాల అది. దీనిలో కూడా షార్ట్ అండ్ లాంగ్ రెండు అవైలబుల్ ఉన్నాయి. షార్ట్ వచ్చేసి 750 పడుతుంది, లాంగ్ వచ్చేసి 1190 పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్లో combo long, short, ear rings and పాప బిల్ల కంప్లీట్ సెట్ వచ్చేసి మీకు దీంట్లో కూడా స్టార్టింగ్ ఉంటుంది 2000 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. మరి ఇది 2550 పడుతుంది మీకు ప్రైస్. ఇది కొంచెం హెవీగా ఉంది దానివల్ల. ఇది 2 స్టెప్స్లో 2200 లక్ష్మీదేవిది. నెక్స్ట్ వచ్చేసి ఇది 1090 వచ్చేసి లాంగ్ ఉంది. దీంట్లోనే సేమ్ షార్ట్ కావాలంటే షార్ట్ కూడా అవైలబుల్ ఉంది. అది వచ్చేసి మీకు 520 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది 1380 వచ్చేసి లాంగ్ పడుతుంది, 720 వచ్చేసి షార్ట్ పడుతుంది. దీనికి కస్టమైజ్ చేసిన ఐటమ్ ఇది, without customize. Different same model but different. Mehndi ఫినిషింగ్లో విక్టోరియన్లో 2150 పడుతుంది దీనికి. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మెంట్ కలర్ ఉంది, పింక్, మెరూన్ ఉంది. ఇది కస్టమైజ్ చేసిన ఐటమ్, కింద బీడ్స్ ఉంటాయి దీనికి ఈ టైప్లో. ఇది వచ్చేసి మీకు 2650 పడుతుంది విత్ కస్టమైజ్, ఇది వితౌట్ కస్టమైజ్. నెక్స్ట్ ఈ టైప్లో చూడండి 1590, pink, maroon, light green, purple colour ఈ టైప్లో.
దీంట్లో లాంగ్ 2550. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో సేమ్ షార్ట్ కావాలంటే షార్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇది లక్ష్మీదేవిది 1850. దీనిలో కలర్స్ 3-4 కలర్స్ అవైలబుల్ ఉంది. దీంట్లో మెహందీలో వచ్చేసి కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది అండ్ షార్ట్ అండ్ లాంగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఈ టైప్లో చూడండి, ఇది 1850. నెక్స్ట్ ఇది యాంటిక్లో నక్షి finishing 2780 with grand ear rings. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Light pink, green, long size ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్లో ఉంది లాంగ్లో 2490 ఇది. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి, లాంగ్ షార్ట్ 2150 ఇది. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి. దీంట్లో సేమ్ లాంగ్ కావాలంటే లాంగ్ కూడా అవైలబుల్ ఉంది. 2550 లాంగ్. ఇది నక్షి ఫినిషింగ్లో 28. నెక్స్ట్ ఈ మోడల్ చూడండి, ఇది 2500. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి, green and maroon, long and short. దీనికి షార్ట్ 2000 రూపీస్ షార్ట్.
ఇది మ్యాట్ ఫినిషింగ్ లాంగ్ షార్ట్. ఇది మొత్తం కాంబో. ఇది ప్రీమియం క్వాలిటీ. ఇది కాంబో అయితే మొత్తం 3200 రూపీస్ పడతాయి. క్వాలిటీ కూడా ఫస్ట్ ప్రీమియం క్వాలిటీ ఉందా, బాగుంటారు చూడండి. అట్లా మల్టీ కలర్స్ ఇందులో ప్యాటర్న్స్ ఉందా. ఇది different different pattern. Starting price 1000 rupees starting combo, ఓకేనా. ఇది 2400 రూపీస్ లాంగ్, ఓన్లీ లాంగ్. ఇది 1900 షార్ట్ పడుతుంది మొత్తం సెట్. ఇది బ్రైడల్ సెట్. ఇది బుట్ట పూసలు చూడండి, లాంగ్ అండ్ షార్ట్. ఇది 35 పడుతుంది మొత్తం సెట్. ఇది కూడా బుట్ట పూసల్లో యూ షేప్లో వితౌట్ లాకెట్ యూ షేప్. ఇది విక్టోరియన్ కలెక్షన్ మెహందీ పాలిష్లో. ఈ లాంగ్ అయితే 1600 పడుతుంది ఓన్లీ. ఇది షార్ట్ అయితే 1300. ఇది లాంగ్ షార్ట్. ఇది చూడండి గ్రీన్ బీడ్స్. ఇది మెహందీ పాలిష్. ఇది లాంగ్ 1800 పడుతుంది ఓన్లీ. షార్ట్ అయితే 1450 రూపీస్. ఇది లాంగ్ షార్ట్ స్టార్టింగ్ ప్రైజెస్ ఇది 1350 స్టార్టింగ్ ప్రైజెస్. అట్లాంటి డిజైన్స్ ఉందా డిఫరెంట్ డిఫరెంట్గా, హెవీ డిజైన్స్. ఇది మ్యాట్ ఫినిషింగ్ యాంటిక్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉందా ఇందులో. స్టార్టింగ్ 5000 అట్లా స్టార్టింగ్ ఉందా ఇందులో. హెవీ క్వాలిటీ మొత్తం బాగుందా. కింద బీడ్స్ కావాలి, బీడ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇది చూడు డిజైన్స్ ఈ చేపలో వితౌట్ లాకెట్లో అన్ని డిజైన్స్ ఉందా. వితౌట్ టెంపుల్ ఇది చూడు ఈ shape full heavy long and short. ఇది మొత్తం కాంబో 45.
ఇది యాంటిక్ ఫినిషింగ్ 35. ఇది మ్యాట్ ఫినిషింగ్ 2400 రూపీస్, బూటా పూసలు లాంగ్. ఇది విక్టోరియన్, ఇది 2450 రూపీస్ లాంగ్ ఓన్లీ.
నెక్స్ట్ వచ్చేసి ఇయరింగ్ కలెక్షన్లో దీంట్లో వచ్చేసి 170 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి అవైలబుల్ మన దగ్గర, గ్రీన్ బీడ్స్, పింక్ బీడ్స్ అలా. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్లో చూడండి. ఇది దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, హెవీలో కూడా ఉన్నాయి, హెవీలో కూడా చూపిస్తాను మీకు. 550 రూపీస్. నెక్స్ట్ వచ్చి ఈ టైప్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. అన్నింటిలో మన దగ్గర బల్క్లో ఆర్డర్స్, బల్క్లో పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు 500 రూపీస్ పడుతుంది. నార్మల్గా వచ్చేసి 170 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 500 డిజైన్ని బట్టి ప్రైజెస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్ చూడండి, మెహందీ ఫినిషింగ్లో 550 రూపీస్. దీంట్లో కూడా 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, గ్రీన్ ఉంది, మెరూన్ ఉంది అండ్ పింక్ ఉంది. ఓన్లీ 380 రూపీస్. ఈ విక్టోరియన్లో ఓన్లీ 550 రూపీస్ ఓన్లీ. దీంట్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. ఒకసారి షాప్ దగ్గర వస్తే మీరు షాప్కి విజిట్ చేస్తే మీకు చాలా కలెక్షన్ ఉంది, చూడడానికి కూడా ఈజీగా ఉంటుంది. వీడియోలో అయితే కొంచెం ఓన్లీ సెలెక్టెడ్ ఐటమ్ చూపించవచ్చు. ఓన్లీ 250 రూపీస్ మెహందీ ఫినిషింగ్లో హెవీగా. ఇది గుత్త పూసలో 650 rupees only. Only 600 rupees only. 650 rupees only. గుత్త పూసలు మనం 1+3 సింగిల్ కావాలంటే సింగిల్ కూడా ఉంటే ప్రైస్ తగ్గుతుంది, హెవీలో కావాలంటే దాని తగినట్టు ప్రైస్ ఉంటుంది. ఓన్లీ 420, 680 రూపీస్ ఓన్లీ. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి, గ్రీన్ ఉంది, మెరూన్ ఉంది. 450 ఓన్లీ. అన్కట్ స్టోన్లో హెవీగా 850 రూపీస్ ఓన్లీ.
ఇది vaddanam చూపిస్తా ఇప్పుడు. ఇది మ్యాట్ ఫినిషింగ్లో 350 స్టార్టింగ్ ప్రైజెస్ ఉందా. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ లాకెట్ కూడా ఉందా, ఇందులో వెరైటీ కూడా ఉందా. ఇది అయితే 490 రూపీస్ పడుతుంది. ఇది కలర్స్ కావాలి, కలర్స్ కూడా ఉందా. ఇది pink, green, maroon, gold colours అన్ని వెరైటీ. ఇది ఫుల్ సైజ్ కావాలంటే ఫుల్ సైజ్ కూడా ఓన్లీ ఫర్ 980 రూపీస్. కలర్స్ కావాలా, కలర్స్ కూడా ఉంది, మల్టీ కలర్స్ అట్లా 980 ఓన్లీ. గోల్డ్ బీడ్స్ చూడండి అట్లా ఓన్లీ ఫర్ 980 రూపీస్. బీడ్స్ కూడా బాగుంది, ఇది గోల్డ్ బీడ్స్. ఇది జీజే పాలిష్, ఇది 1 గ్రామ్ గోల్డ్ జీజే పాలిష్. ఇది రేట్ అయితే 2500 రూపీస్ స్టార్టింగ్ ఉందా. డిజైన్స్ ఉన్నాయి ఇందులో, కలర్స్, డిజైన్స్ అన్ని డిజైన్ బట్టి రేట్ ఉందా. ఇది చూడండి, అన్ని మంచి మంచి డిజైన్స్ ఉందా. కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉందా ఇందులో, pink, multi colours, green colours, all colours ఉందా. ఇది యాంటిక్ నక్షి ఫినిషింగ్ 2500 స్టార్టింగ్ ఉందా. అట్లా చూడండి, బీడ్స్ కావాలంటే బీడ్స్ కూడా ఉంది అవైలబుల్ ఈ స్టాక్లో. పింక్ కావాలి పింక్, గ్రీన్ కావాలి గ్రీన్, మెరూన్ కావాలి మెరూన్. ఇది 2500 స్టార్టింగ్ ఉందా. ఇది అయితే 35 స్టార్టింగ్ ఉందా. యాంటిక్ బ్రైడల్ కోసం అయితే బాగుందా. ఇది ఓన్లీ ఫర్ హోల్సేల్ ప్రైజెస్, ఇది రీటైల్ లేదా. చూడండి డిజైన్స్, లక్ష్మీదేవి వచ్చింది కదా, హానెక్స్ బీడ్స్ ఇది ఇది జిజే పాలిష్లో ఇది మొత్తం బ్రైడల్ సెట్ అయితే 6000 అట్లా పడతాయి. మినిమం 2500 స్టార్టింగ్ ఉందా ఇందులో. ఇది బ్రైడల్ అయితే ఇది కొంచెం రేట్ ఎక్కువ పడతాయి. ఇది లాంగ్ 5-2 పడతాయి. ఇది ఓన్లీ లాంగ్. చూడండి ఈ షేప్లో కలర్స్ కావాలని కలర్స్ కూడా ఉంది ఇందులో. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉందా. ఇది శాంపుల్ కోసం చూపిస్తా. అట్లా 3 లైన్స్ 4 లైన్స్ అన్నీ ఉందా కలర్స్. ఈ లాంగ్ షార్ట్ ఇది మొత్తం షర్ట్ 5-2 ఓన్లీ జీజే పాలిష్. ఇప్పుడు అన్ని బెంగల్స్ కలెక్షన్ చూపిస్తా. ఇది ప్యాటర్న్స్ వచ్చింది కదా, న్యూ న్యూ ప్యాటర్న్స్ ఇది చూపిస్తా. ఇది 220 రూపీస్ స్టార్టింగ్ ప్రైజెస్ ఉందా. కడియం బెంగల్స్ ఉందా అట్లా స్టార్టింగ్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉందా. లక్ష్మీ డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్, అన్ని డిజైన్స్ ఉందా చూడండి. గ్రీన్ కలర్స్ కావాలి కలర్స్ కూడా ఉందా. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉందా. ఇది అయితే 280 స్టార్టింగ్ ప్రైజెస్ ఉందా. ఇందులో డిజైన్స్ ఉందా డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది మ్యాట్ ఫినిషింగ్లో new patterns 280 rupees, 280 rupees. ఇది రూబీ బ్యాంగిల్స్ కెంపు స్టోన్ 780 రూపీస్. ఇది కెంపు స్టోన్స్ గ్రీన్లో 650 రూపీస్ 2 బ్యాంగిల్స్ ఓన్లీ. చూడు లావ్ బ్యాంగిల్స్ 850 రూపీస్ కెంపు స్టోన్లో. ఇది మ్యాట్ ఫినిషింగ్ ప్లెయిన్గా సింపుల్గా 380 రూపీస్. ఇది Lakshmidevi multi colours 480 rupees only 2 bangles. 4 bangles సన్నగా ప్రైస్ అయితే 770 రూపీస్ 4 బ్యాంగిల్స్. కలర్స్ కూడా ఉందా ఇందులో, వైట్ కలర్స్ ఉందా, గ్రీన్, పింక్, 3 కలర్స్ అవైలబుల్ ఉందా. 490 rupees only 2 bangles matte finishing. ఇది లక్ష్మీదేవి రూబీ బ్యాంగిల్స్ 550 రూపీస్. ఇది కెంపు ప్రైస్ అయితే 620 రూపీస్ 2 బ్యాంగిల్స్. రియల్గా స్టోన్ ఉందా 650 రూపీస్ 2 బ్యాంగిల్స్ వైట్ స్టోన్. ఇది గోల్డ్ పాలిష్ 580 రూపీస్ 2 బ్యాంగిల్స్. ఇది 4 బ్యాంగిల్స్ లక్ష్మీదేవి ప్లాన్ డిజైన్ సింపుల్గా 680 రూపీస్ ప్రైస్ అయితే. ఇది రియల్గా కెంపు స్టోన్ ఫుల్ హెవీగా 1300 ప్రైస్ అయితే. సైజ్ అంటే మొత్తం సైజ్ ఉందా 24 26 28 780 రూపీస్. చూడండి అట్లా ఇది చాలా కలెక్షన్ ఉందా బ్యాంగిల్స్లో. షాప్ కోసం అయితే చాలా వెరైటీ చూపిస్తా. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉందా ఇందులో. అట్లా 4 బ్యాంగిల్స్ రూబీ బ్యాంగిల్స్ ఇందులో కలర్స్ ఉందా గ్రీన్ పింక్ అన్ని 1490 రూపీస్ రియల్గా ఉంది చూడండి స్టోన్. అట్లా అన్ని కలెక్షన్ ఉందా షాప్ కోసం అయితే ఇంకా వెరైటీ చూపిస్తా. స్టార్టింగ్ ప్రైస్ 220 రూపీస్ స్టార్టింగ్ ప్రైస్ ఉందా, ఓకేనా.
సో మరి మొత్తం కలెక్షన్ చూసారు కదా, దాంట్లో మీరు bangles, vaddanam, short necklaces, long necklaces, combos. ఇప్పుడు వచ్చేసి ఇది ఈ టైప్లో అన్ని మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. విక్టోరియన్లో ఉన్నాయి, మెహందీలో ఉన్నాయి, నక్షిలో ఉన్నాయి. ఈ టైప్లో కాంబోస్ కూడా చూడండి. మెహందీ ఫినిషింగ్లో కాంబోస్ కావాలంటే కాంబోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. సో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్లో వచ్చేసి మినిమం 10,000 బిల్లు ఉంటుంది. రీసెల్లింగ్ కోసం గ్రూప్ కూడా ఉంది.
మీరు షాప్లో వస్తే మినిమం బిల్లింగ్ ఏం అలా ఉండదు, సింగిల్ పీస్ కూడా ఉంటుంది, హోల్సేల్ ప్రైస్లో ఉంటుంది. బట్ మీకు వీడియోలో చెప్పిన ప్రైస్ ఇది హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, ఫిక్స్ ప్రైస్ ఉంటుంది. దాంట్లో క్వాలిటీ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ మన దగ్గర 2-3 టైప్స్ ఉంటుంది మోడల్స్. ప్రీమియం క్వాలిటీలో ఉంది, నార్మల్గా ఉంది, ఎలా పడితే డిజైన్ని బట్టి ప్రైస్ కూడా ఉంటుంది, క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. నార్మల్గా వచ్చి 1000 నుంచి కాంబో స్టార్ట్ ఉంది. హైయెస్ట్లో కాంబో కావాలంటే 8000, 7000 దాకా కూడా కాంబో మన దగ్గర అవైలబుల్ ఉంది. సో ఒకసారి కంపల్సరీ షాప్ దగ్గర విజిట్ చేస్తే మీకు అన్ని మోడల్స్ చూడొచ్చు ఈజీగా. వెరైటీస్ కూడా చాలా ఉంటాయి. వీడియోస్లో వచ్చేసి సెలెక్టెడ్ ఐటమ్స్ చూపించిన మీకు అన్ని కొత్త మోడల్స్ ఉన్నాయి అవి చూపించిన. సో మళ్ళీ చెప్తున్నా మీకు అడ్రస్ వచ్చేసి PF Fashion Jewellers, Osmania Hospital దగ్గర, 1 gram gold jewellery.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.